Srikakulam జిల్లా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వైసీపీతో లాలూచీపడి లోపకారంగా వైసీపీకి మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని అబద్ధాలు చెప్పుకుంటూ ప్రత్యక్షంగా పరోక్షంగా వైసీపీకి సపోర్ట్ చేస్తున్న శంకర్ అనే వ్యక్తికి పట్టణ అధ్యక్షుడిగా నీకు సవాల్, కబడ్దార్. ఇంకోసారి నియోజకవర్గంలో ఇన్ఛార్జి గాని పట్టణ అధ్యక్షుడిగా లేకుండా, అలాగే పట్టణ క్యాడర్ గాని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు గాని తెలియకుండా నువ్వు తిరిగావో నిన్ను వెంటబెట్టి వెంటబెట్టి వెంబడించి వెంబడించి పరిగెత్తిస్తాం. నువ్వు సస్పెండ్ అయ్యే వరకు శ్రీకాకుళం నియోజకవర్గంలో మేము ధర్నాలకు దిగవలసి వస్తుంది. నువ్వే తెలుసుకో, తెలుగుదేశం పార్టీ కావాలా వైసీపీ కావాలా నువ్వే తేల్చుకో శంకర్ అంటూ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నేతాజీ స్ఫూర్తితో అరాచక శక్తులపై పోరాడతామని శ్రీకాకుళం నగర అధ్యక్షులు మాదరపు వెంకటేష్ అన్నారు.
వద్దు, లక్ష్మీదేవి లేకుండా ఇక్కడ కార్యక్రమం టౌన్లో చేయడానికి లేదు, వీల్లేదు. లక్ష్మీదేవి ఇన్ఛార్జ్ ఇక్కడ, లక్ష్మీదేవి ఎమ్మెల్యే క్యాండిడేట్. మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇస్తే తప్పకుండా మాట్లాడదాం. టౌన్లో ఇలాగ ఇష్టం రాజకీయాలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు. గుండ లక్ష్మీదేవి నాయకత్వం ఇక్కడ వర్ధిల్లుతుంది.
వద్దులా గుండె గుండె నాయకత్వం, గుండె నాయకత్వం, గుండె నాయకత్వం,
చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. గుండ లక్ష్మీదేవి నాయకత్వం.
గుండె
శంకర్.
గుండె నాయకత్వం, గుండె నాయకత్వం, గుండె నాయకత్వం.
లక్ష్మీదేవి తెచ్చుకుని అక్కడ తిరుగు, మాకు అభ్యంతరం లేదు.
పండగ చేస్తాం, పొట్టు పెట్టి
మేముంటాం ఈ వెనక, వెనకాతల మేముంటాం, మేముంటాం.
మేముంటాం. లక్ష్మీదేవి లేక టౌన్లో ఎంత మాత్రం ఒప్పుకోను. ఇదే జరుగుద్ది. ఎంతకంటే ఎక్కువ జరుగుతుంది. టైం టైం కొడతాం. నేను ఖాయంగా చెప్తున్నాను, ఇది టౌన్, ఇది
ఏయ్, నోర్మై, నోర్మై నువ్వు, నోర్మై, నోర్మై, నోర్మై,
లక్ష్మీదేవి చేత లక్ష్మీదేవి చేత కదా.
నోర్మై నువ్వు.
మీరు ఎట్లాగయ్యా ఇక్కడ తిరుగుతారు? లక్ష్మీదేవి గారు లేకుండా, ఒక డివిజన్ ఇన్ఛార్జ్ లేకుండా, ఒక నియోజక ఇన్ఛార్జ్ లేకుండా మీరు ఆశిస్తున్న శంకర్ని అడ్డుకున్నాం. నేను కూడా వచ్చాను, నాకు డివిజన్ ఇన్ఛార్జ్ జగన్ వెంకటరావు గారు ఫోన్ చేస్తే వచ్చాను. ఇక్కడ ఆపాను శంకర్ని, ఇలా నువ్వు తిరగడం మంచి పద్ధతి కాదయ్యా, లక్ష్మీదేవి లేకుండా నువ్వు సొంత కార్యక్రమాలు చేసుకుంటే ఓకే, పరమాత్మకి వెళ్ళొచ్చు, ఏవో అది ఆర్థిక సహాయాలు చేయొచ్చు, మేము దాన్ని ఏ రోజు కాదనలేదు, మేము కాదనం కూడా, ఎవరైనా సహాయ కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈ విధంగా లక్ష్మీదేవి గారు ఇన్ఛార్జ్ లేకుండా పార్టీ కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా టౌన్లో ఎక్కడ చేసినా ఈ రోజు పెద్దరెల్లి వీధిలో ఎంత ఘోరమైన అవమానం చేశామో అంతకు మించి ఖచ్చితంగా శంకర్ని అడ్డుకుంటాం. శంకర్నే కాదు, ఎవరైనా ఇక్కడ కార్యక్రమం చేసినా ఖచ్చితంగా మాకు ఇన్ఛార్జ్ లేరు ఇక్కడ. లక్ష్మీదేవి లేదన్నా, లక్ష్మీదేవి
ఆవిడ మా మాట ఏంటంటే
నాకు చెప్పవా? నాకు చెప్పవా? నాకు చెప్పవా? కౌన్సిల్ ఎందుకన్నా ఇలా చేస్తున్నారు?
ఓకే,
అవును, లక్ష్మీదేవి నేను చెప్పుకోలేను కదా.
ఏ మాట్లాడండి, వెళ్ళిపోవడం ఎలా అవుద్ది?
మాట్లాడండి
లేదా పాంప్లెట్ చూపించు, ఆ పాంప్లెట్ చూపించు.
మీరు మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడండి. నేను అలా.
తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఎవరు కార్యక్రమాలు చేసినా, చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించినట్టే లక్ష్మీదేవి గారికి వ్యతిరేకంగా ఎవరు కార్యక్రమాలు చేసినా వైసీపీతో కుమ్మక్కై వైసీపీ గెలుపుకి పోటుపడాలనే ఒక దురాలోచనతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తానని ప్రజలందరికీ అనుమానం వస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అనుమానం వచ్చింది, కానీ పబ్లిక్ కూడా ఏమిటి లక్ష్మీదేవి గారు రాకుండా ఈయన వచ్చారు అనే ఒక ఆలోచనలో ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించే వరకు మన టికెట్ లక్ష్మీదేవి గారే, ఎందుకంటే ఇన్ఛార్జ్.